హలో సార్, దావోస్లో చంద్రబాబుని ఎలివేట్ చేస్తూ TV5 మూర్తి ఒక కథనం చెప్పారు. -12 డిగ్రీల టెంపరేచర్లో కూడా పనిచేశారని ప్రచారం చేయడం ప్రజలు నమ్ముతారంటారా?
ప్రజలు అంటే ఎవరు అనేది ఒక సమస్య. ఫస్ట్ చంద్రబాబు అభిమానులు నిజంగానే చంద్రబాబు చాలా అద్భుతమైన, ప్రపంచంలో దేవుళ్ళు అనుకునే వాళ్ళు కూడా చేయలేని పనులు, చేయని పనులు చంద్రబాబు చేసి చూపించాడని నమ్మేవాళ్ళు చాలామంది ఉన్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో అట్లాంటి వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో చదువుకున్న వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఇంకెక్కువ మంది ఉన్నారు. ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైతే ఇంకా ఇక వాళ్ళు చంద్రబాబుకు దేవుడు, వాళ్ళే దేవుడు. శ్రీరాముడు, కృష్ణుడు వీళ్ళెవ్వరు కాదు. యాక్చువల్గా ఆయన కిరీటం పెట్టి ఆయన మొదటి అవతారం ఆయనే, పదో అవతారం కూడా కాదు, మొదటి అవతారం ఆయనే అన్నంత ప్రచారం చేస్తారు. ఆ ప్రచారం TV5, ఆ ప్రచారం చేయడంలో TV5, ABN, ETV లాంటివి ముందుంటాయి. TV5 అడ్డగోలు ప్రచారం ఇట్లాంటివి చేస్తుంది. ముందేం చెప్పాలి, మూర్తి గారు చాలా సిన్సియర్ జర్నలిస్టు, నిజంగా కూడా చాలా సిన్సియర్ సీనియర్ జర్నలిస్ట్ కూడా. కానీ ఎందుకో మరి తప్పని పరిస్థితుల్లో యజమాని చెప్పినట్టు ఆయన కూడా వినాల్సి వస్తున్నట్టుంది. సరే, ఆయన కూడా నమ్ముతున్నాడేమో కావచ్చు, చంద్రబాబు నిజంగానే అద్భుతాలు సృష్టించాడు అని నమ్ముతున్నాడు. చంద్రబాబు ఎంతటి అద్భుతాలు సృష్టించాడో తెలంగాణ ప్రజలను అడిగితే చాలా బాగా చెప్తారు ఆయన పరిపాలించిన కాలంలో. సరే, అది పక్కన పెడితే ఈ -12 డిగ్రీల్లో ఆయన దావోస్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం -12 డిగ్రీల్లో కూడా పనిచేశాడు. అంత డిగ్రీల్లో కూడా నిద్రలేని రాత్రులు కూడా గడిపి పొద్దున్నే లేచి వెళ్ళి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ స్టాల్ని మొట్టమొదటి ఓపెన్ చేయించాడు. ఈయనే ఓపెన్ చేశాడో తెలియదు. అటువంటి ప్రచారం చేయడం అనేది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది ప్రచారం చేసిన వాళ్లకు, చంద్రబాబు ఫ్యాన్స్కి, చంద్రబాబుకు, లోకేష్ లాంటి వాళ్ళకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అది నిజమా కాదని చెక్ చేసుకునేంత నెట్వర్క్ ఎవరికి లేదు. అధికారులు వచ్చి చెప్పలేరు కూడా. అందులో అధికారులు ఏడ్చారట పాపం, వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు. అధికారులు నిద్రపోలేదు వాళ్ళు. విండోస్ నుంచి మంచు పడుతూ ఉంటే నిద్రలేని రాత్రి గడిపారు వాళ్ళు. లేటుగా లేచారు. వీళ్ళు లేచేసరికే చంద్రబాబు వెళ్ళిపోయి షాప్ తెరిచేసి కూర్చున్నాడు. దాంతో అధికారులు మీరు ఎందుకు సార్ ఇలా వచ్చారు అని అధికారులు బాధపడ్డారట. అధికారులు బాధపడడం సహజం. వాళ్ళ బాస్ ముందే వెళ్ళిపోయాడంటే వీళ్ళు ఉద్యోగానికి ఎసరు వస్తుంది, ఖచ్చితంగా బాధపడాల్సిందే, నటించాలి. ఒకవేళ నిజంగా బాధ లేకపోయినా నటించాలి, చేసి ఉంటారు వాళ్ళు. కానీ అధికారులు వచ్చి ఇక్కడ చెప్పారా లేదా, అందులో నిజానిజాలు ఏంటి ఎవరికి తెలియదు. ఇలాంటి కథలు ఒక్క చంద్రబాబు గురించే కాదు, ప్రపంచంలో ఇలాంటి కథలను ప్రచారం చేయడంలో కొంతమంది దిట్టలు. గోబెల్స్ అనేవాడు దీనికి చాలా నెంబర్ 1 ప్రపంచంలో. గోబెల్స్ ప్రచారం అని అంటాం. గోబెల్స్ అనేవాడు నుంచి అంతకు ముందు కూడా జరిగి ఉంటుంది. గోబెల్స్ దాన్ని ఒక సిద్ధాంతంగా మొదలుపెట్టాడు. ఏమీ లేని దాన్ని, ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ఏ విధంగా ప్రచారం చేసి నిజం అని జనాలను నమ్మించాలి అనేది గోబెల్స్ ఒక సిద్ధాంతంగానే తయారు చేశాడు. ఆ విధమైన సిద్ధాంతం ఇవాళ ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంది. భారతదేశంలో బీజేపీ ఆ సిద్ధాంతాన్ని ప్రచారం చేయడం, అమలు చేయడంలో నెంబర్ 1. ఇప్పుడు చంద్రబాబు కూడా చాలా కాలంగా అదే నమ్ముతున్నాడు. ఆయన చంద్రబాబు అనుచరులు, చంద్రబాబు మీడియాను ప్రచారం చేయడం కాదు, చంద్రబాబే ప్రచారం చేసుకుంటాడు. మిగతా వాళ్ళు కనీసం కొద్దిగా సిగ్గుపడతారు, తమకు తాము గొప్పలు చెప్పుకోవడం కోసం, నేను అంత నేను ఇంత అని చెప్పుకోవడం కోసం సిగ్గుపడతారు. చంద్రబాబు అట్లాంటిది ఏం లేదు, అస్సలు సిగ్గు అట్లాంటి పడడు. చాలా అద్భుతమైన వ్యక్తి ఆయన. హైదరాబాద్ను సృష్టించింది కూడా నేనే అనగలడు. 400 ఏళ్ల క్రితం చంద్ర నిజాం కావచ్చు, ఆయన చంద్రబాబు నిజాం కావచ్చు, 400 ఏళ్ల క్రితం కట్టిన హైదరాబాద్. అప్పటి నుంచి జీవించున్నా అంటే చాలా ఆనందం చంద్రబాబు. అప్పుడు 400 ఏళ్ల క్రితం హైదరాబాద్ని సృష్టించిన చంద్రబాబు గురించి గొప్పగా చెప్పుకోవాల్సిందే. అంత గొప్పగా సృష్టించాడు, 400 ఏళ్ల క్రితం సృష్టించాడు. ఇప్పటికి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడు అంటే అందరు దేశం కాదు ప్రపంచమే గర్వించాల్సిన విషయం. అంత అద్భుతం కాబట్టి ఆయన చెప్పుకుంటాడు, హైదరాబాద్ నేను సృష్టించింది తెలుగు ప్రజలందరి కోసం. రేవంత్ రెడ్డి ఏదో అన్నాడని ఆయన ఒక మీడియా సమావేశంలో ఈ మధ్యనే అన్నది. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, హైదరాబాద్ ఉంది తెలంగాణకు, ఆంధ్రప్రదేశ్కి ఏముంది, పెట్టుబడులు ఎందుకు పోతాయని. అప్పుడు చంద్రబాబు ఒక విలేకరి అడిగితే ఈ విధంగా రేవంత్ రెడ్డి అన్నాడు అని అడిగితే, హైదరాబాద్ నేను సృష్టించింది, నేను మాత్రమే, నేను సృష్టించింది తెలుగు ప్రజలందరి కోసం, ఎవరైనా తమదే అనుకుంటే పొరపాటు. ఏ పట్టణం కూడా ఎవ్వరు తమదే అనుకోవడానికి వీల్లేదు, అనుకోరు. పట్టణాలు ఇప్పుడు హైదరాబాద్ లాంటి కాస్మోపాలిటన్ సిటీస్ ఎవ్వరు ఇది మాదే అనుకోవడానికి లేదు. కానీ ఇది తెలంగాణది చారిత్రక సత్యం, ఇది తెలంగాణది అనడానికి. ఎందుకంటే హైదరాబాద్ స్టేట్ అంతకుముందు నిజాం రాజ్యం, నిజాం కట్టించాడు హైదరాబాద్ని. ఒక చిన్న పల్లెటూరు ఇప్పుడు కోటి పైన జనాభాగా మారడానికి కారణం నిజాం కట్టించిన హైదరాబాద్. అప్పటికే పట్టణం ఇది. ఎప్పటికి పట్టణం? ఆంధ్రప్రదేశ్ ఏర్పడక ముందే ఒక పెద్ద పట్టణం ఇది. ఇక్కడ 1920 కాలంలోనే విద్యుత్ ప్లాంట్లు పెట్టారు. ఇక్కడ మనం ట్యాంక్ బండ్ దగ్గరలో ఇప్పుడైతే పాడుబడి ఉంది కానీ విద్యుత్ ప్లాంట్ ఉంది. అప్పుడే విద్యుత్ సప్లై జరిగింది 1920స్లోనే. అటువంటి హైదరాబాద్ వాటర్ సప్లై అద్భుతమైన.
గండిపేట లాంటి చెరువులు తవ్వించి హైదరాబాద్ మొత్తానికి నీరు ఇచ్చిన చరిత్ర ఇక్కడ హైదరాబాద్. అంటే మొదటి నుంచి హైదరాబాదు కొత్తగా అభివృద్ధి చేయడానికి లేదు, మొదటి నుంచి హైదరాబాద్ ఉంది, అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఇప్పటికీ హైదరాబాదులో నాలాలు కొత్తగా ఇప్పుడు నాలాలు ఆగమాగం చేస్తున్నారు. కానీ హైదరాబాద్ అంతా ఒకప్పుడు అద్భుతమైన నాలా సిస్టమ్ డెవలప్ చేసింది ఆ రోజు నిజాం. అంటే నిజామే గొప్పవాడు అని చెప్పట్లేదు నేను. నిజాం ఆ రోజు తన అవసరాల కోసం, ప్రజలు ఉండాల్సిన అవసరాల, ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళ అవసరాల కోసం ఆ రోజు నాలాలు కట్టాడు, వాటర్ సప్లై, పవర్ ఇవన్నీ చేసి ఆ రోజే బస్సులు నడిచాయి. అటువంటి చరిత్ర ఉన్న హైదరాబాదు నేను కట్టానని రేవంత్ రెడ్డి అనుకున్నా, నేను అనుకున్నా, చంద్రబాబు అనుకున్నా. అంతకంటే జోక్ కామెడీ ఇంకోటి ఉండే, అది కామెడీయే. తనను తను కమెడియన్గా చిత్రీకరించుకోవడం తప్ప ఏం కాదు. ఆయన అభిమానులు కూడా చాలామంది నమ్ముతుంటారు హైదరాబాద్ కట్టింది చంద్రబాబే. 90sలో పుట్టిన వాళ్ళు అయితే ఇంకా నమ్ముతారు, ఎందుకంటే వాళ్ళకి అంతకుముందు హైదరాబాద్ ఉందో లేదో కూడా తెలియదు. నిజమే, హైదరాబాద్ వాళ్ళు కళ్ళు తెరిచేసరికి హైదరాబాద్ ఉంది, ఇది చంద్రబాబే కట్టుంటాడు అని అనుకుని ఉంటారు. చంద్రబాబు కూడా తనను తను నమ్మించుకున్నాడు. చంద్రబాబు ముందు హైదరాబాద్ కొత్తగా వచ్చినప్పుడు ఏమనుకున్నాడో కానీ తన తర్వాత తను ఈ హైదరాబాద్ నేనే కట్టాను, అసలు నిజాం నేనే అనుకున్నట్టుంది, అలా నమ్మించుకున్నాడు తనను తను. సైబరాబాద్ అనే ఒక మొత్తాన్ని సృష్టించింది నేనే, ఐటీని తీసుకొచ్చింది నేనే, హైటెక్ సిటీ కట్టింది నేనే, రోడ్లు వేయించింది నేనే, ఫ్లైఓవర్లు కట్టించింది నేనే, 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 ఈ నేనే అనే పదంతో మొత్తం ప్రపంచాన్ని నమ్మించడానికి చంద్రబాబు చేయని ప్రయత్నం లేదు. ఆయన ప్రయత్నం చేయడమే కాదు, ఆయన అనుచరులు, ఆయన అనుంగు మీడియా ఇదే ప్రచారం చేస్తుంది రోజు. అసలు తెలంగాణ ఉద్యమంలో దీనికి వ్యతిరేకంగా చీల్చి చెండాడారు రచయితలు, కవులు, కళాకారులు, ప్రజలు. ఈ చంద్రబాబు ప్రచారాన్ని చీల్చి చెండాడారు తెలంగాణ ఉద్యమంలో. తెలంగాణ ఉద్యమం ఇలాంటి వాళ్ళకి వ్యతిరేకంగా వచ్చింది. చంద్రబాబు చేసిన దుర్మార్గాలకు, అంటే చాలా ఏళ్ళుగా తెలంగాణకు అన్యాయం జరుగుతుందనేది ఒక మాట అయితే, చంద్రబాబు వచ్చిన తర్వాత, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగిన దుర్మార్గాలు అన్నీ ఇన్ని కాదు. అంతకుముందు ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు బతకడానికి వస్తే, తర్వాత ఎన్టీఆర్, చంద్రబాబు వీళ్ళు తెలుగుదేశం స్థాపించి తెలంగాణ మీద దాడి, దురాక్రమణ చేశారు అనేది ఒక ఆరోపణ. దురాక్రమణ ఇక్కడ భాష మీద, ఇక్కడ సంస్కృతి మీద, ఇక్కడ తిండి మీద, ప్రతి దాని మీద దురాక్రమణ చేశారు. ఇక్కడికి నిధులు ఇవ్వకుండా ఇక్కడ నిధులను ఆంధ్రప్రదేశ్కు మళ్లించి, ఇక్కడ నీళ్ళు ఇవ్వకుండా ఇక్కడ నీళ్ళను ఆంధ్రప్రదేశ్కు మళ్లించి చాలా నష్టాలు చేశారు తెలంగాణకు, చాలా అన్యాయాలు చేశారు తెలంగాణకు అని చేశారు. కాబట్టే తెలంగాణ ఉద్యమం వచ్చింది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణలో ఈయన ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ప్రతి ఊర్లో ఈయన పోలీసులు చంపని వ్యక్తులు అనేక మందిని చంపేశారు. నక్సలైట్ల పేరుతో ఈయన ఎంత మందిని చంపాడో, ఎన్ని వందల మందిని ఊచకోత కోశాడో, అక్రమంగా, చట్టవిరుద్ధంగా, రాజ్యాంగ విరుద్ధంగా ఈయన చేసిన పనులు తక్కువ కాదు. ఈయన అండ చూసుకొని పోలీసులు నళిని ప్రభాత్ లాంటి అప్పటి ఎస్పీలు, కరీంనగర్ వరంగల్లో చేసిన నళిని ప్రభాత్ లాంటి ఎస్పీలు, నళిని ప్రభాత్ అయితే ఒకసారి ఒక పెళ్ళికి వెళ్ళి వాయిద్యాలు వాయించి వస్తున్న ఒక సన్నాయి మేళం వాళ్ళని అర్ధరాత్రి నడుచుకుంటూ వస్తుండగా కాల్చేశాడు నక్సలైట్లని. ఎందుకు కాల్చావని మామూలు టాక్లో మాట్లాడితే, మామూలుగా కలిసినప్పుడు మాట్లాడితే జర్నలిస్టులు వాళ్ళ చేతుల్లో బ్యాండ్ ఉంది, అది చూసి తుపాకులు అనుకున్నాం, అందుకని రాత్రి కాల్చేశాం అంటే అవతల వైపు నుంచి ఏమీ లేకుండానే కాల్చేసి ఎన్కౌంటర్లో చనిపోయారని ప్రకటించడం అనేది ఇంత అంతకు ముందు నుంచే మొదలైన చంద్రబాబు కాలంలో అది పీక్ లెవెల్కి వెళ్ళింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఇంకా పీక్ తీసుకెళ్ళాడు దాన్ని. ఆ విధంగా దుర్మార్గాలు చేసి, ఇంకా దుర్మార్గం ఏంటంటే వ్యవసాయాన్ని నాశనం చేసి నీళ్ళు ఇవ్వకుండా తెలంగాణకు, ఏపీలో కూడా, ఏపీకి ఏదో గొప్ప న్యాయం చేశాడు అనేది కూడా ఏం లేదు. ఏపీలో 2.5 జిల్లాలు, 2.5 జిల్లాల లాభం కోసం కాళోజీ అంటాడు, 2.5 జిల్లాల 2.5 కులాల లాభాల కోసం పాలకులు మొత్తం రాష్ట్రాన్ని, ఇటు తెలంగాణను అటు ఆంధ్రప్రదేశ్ను కూడా నాశనం చేశారు. రాయలసీమను, కోస్తా ఆంధ్రాలో, ఉత్తరాంధ్రను అనేక రకాలుగా అన్ని రకాలుగా నాశనం చేశారు. వ్యవసాయం అనేది కాలం చెల్లిపోయిందని ప్రకటించిన వాడు ఈ చంద్రబాబు. ఇప్పుడు ఇజాలన్నీ పోయినాయి, టూరిజమే ఇక నడుస్తున్నది, టూరిజం తప్ప ఇంకోటి లేదు అని ప్రకటించిన వాడు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. టూరిజం ద్వారానే అన్నం తినొచ్చు, టూరిజమే అన్నం పెడుతుంది, వ్యవసాయం అక్కర్లే, బియ్యం పండించక్కర్లే, టూరిజాన్ని తిని బతకాలి. ఆ విధమైన పరిస్థితి తీసుకొచ్చి మొత్తం సర్వనాశనం చేసి వ్యవసాయాన్ని దెబ్బతీసి అనేక కష్టాలకు రైతుల ఆత్మహత్యలు ఈయన కాలంలో జరిగినని ఇంకెవ్వరి కాలంలో రైతుల ఆత్మహత్యలు జరగలేదు. చేనేత కార్మికుల ఆత్మహత్యలు ఈయన కాలంలో జరిగినని ఇంకెవ్వరి కాలంలో జరగలేదు. అంత దుర్మార్గాలు చేసి, అంత దుర్మార్గంగా పరిపాలించి నేనే హైదరాబాద్ సృష్టించిన, ఏంటి ఆయన సృష్టించింది? ఇప్పుడు హైటెక్ సిటీ ఏదైతే చెప్తున్నాడో, హైటెక్ సిటీకి పునాదులు వేసింది అంతకు ముందు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో IT రంగం అభివృద్ధి చెందడం మొదలైంది. అది రాజీవ్ గాంధీ గొప్పగా IT రంగాన్ని డెవలప్ చేశాడని కాదు, అప్పుడు ప్రపంచంలోనే IT రంగం బాగా అభివృద్ధి చెందుతున్న, ముఖ్యంగా అభివృద్ధి చెందిన అమెరికా లాంటి దేశాల్లో చాలా ముందుకు పోతున్న దేశ. అక్కడ వాళ్ళు పెట్టుబడిదారులకు IT రంగంలో అతి తక్కువ ధరకు అతి తక్కువ ధరకు మానవ వనరులు కావాల్సిన అవసరం ఉంది వాళ్ళకి, ఎక్కువ లాభాలు సంపాదించడం కోసం. ఆ సమయంలో వాళ్ళు ఇండియా వైపు చూశారు. అప్పుడు ఇండియాలో ఉన్న మానవ వనరులను ఉపయోగించుకొని తక్కువ ధరకు ఉపయోగించుకొని ఎక్కువ లాభాలు సంపాదించడం కోసం ఇండియా వైపు చూడడమే కాదు, ఇండియా పాలకులను ప్రభావితం చేసి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు పెద్ద ఎత్తున రావడానికి కారణం ఆ కాలమే, 90s 80s చివరిలో 90s కాలం. ఆ కాలంలో అంటే చంద్రబాబు కంటే ముందే ఆ కాలంలో ఇంజనీరింగ్ కాలేజీలు పెద్ద ఎత్తున ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు, ఇక్కడ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులు చాలా పోరాటాలు చేశారు. దాదాపు 2 ఏళ్ళు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అనేక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలకు పర్మిషన్లు ఇచ్చారు. సరే, విద్యార్థుల పోరాటం చేసినప్పటికీ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీ విపరీతంగా వచ్చాయి. వాళ్ళైతే ఈరోజు పరిస్థితి ఏంటంటే సీట్లు కూడా నిండని పరిస్థితి కాలేజీల్లో, అంత దారుణమైన పరిస్థితి ఉంది. అన్ని ఎక్కువ కాలేజీలు అయిపోయినాయి. ఆ విధంగా ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చి విద్యార్థులు IT రంగం వైపు వెళ్ళడం వల్ల అమెరికాలో 10 రూపాయలకు మానవ ఒక వ్యక్తి దొరికితే ఐటీలో పనిచేయడానికి ఇక్కడ రూపాయికే దొరికే పరిస్థితి. అందుకని IT రంగం మొత్తం ఇండియా వైపు వచ్చింది. ఒక హైదరాబాదే కాదు, హైదరాబాద్ కంటే ముందు బెంగళూరు డెవలప్ అయింది, నోయిడా డెవలప్ అయింది, చెన్నై డెవలప్ అయింది, ముంబై డెవలప్ అయింది, పూణే డెవలప్ అయింది IT రంగంలో. అన్ని పట్టణాలను చంద్రబాబు వెళ్ళి నేనే అనడానికి లేదు కదా, నేనే చేశాను, పూణే నేనే కట్టాను, బెంగళూరు నేనే కట్టాను, తంతరాళ్ళు ఆ విధంగా మాట్లాడితే అమాయకులు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతున్నారు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో అప్పుడు హైదరాబాదులో ఆంధ్రప్రదేశ్ మొత్తంలో పెద్ద టౌన్ ఉన్నది పెద్ద సిటీ హైదరాబాదే, ఎయిర్పోర్ట్ ఉన్నది హైదరాబాదే, మిగతా దేశాల నుంచి రావాలన్నా పోవాలన్నా హైదరాబాదే మార్గం కాబట్టి హైదరాబాద్లో IT development జరిగింది. దానికి ఫ్రీగా భూములు ఇచ్చినవాడు, సబ్సిడీలు ఇచ్చినవాడు చంద్రబాబు. వాళ్ళు వచ్చారు కాబట్టి ఈయన సబ్సిడీలు ఇచ్చి భూములు ఇచ్చి ఎవరివి? మనవి, ప్రజలవి, ప్రజల భూముల్ని ప్రజలు కడుతున్న ట్యాక్సులతో వాళ్ళకి సబ్సిడీలు ఇచ్చి నేను హైదరాబాద్ను డెవలప్ చేశాను, IT రంగాన్ని నేనే పితామహుణ్ణి అని గూగుల్ కనిపెట్టినోడిని నేనే కనిపెట్టిన, లేకపోతే ఇంకా ఏఐ కనిపెట్టినోడిని నేనే కనిపెట్టి, అసలు ఏ ఇట్లా తయారు చేయాలని నేనే చెప్పిన, ఇటువంటి కథలన్నీ ఆయన ప్రచారం చేసుకోవడం, ఆయన అనుచరగణం దీన్నే బాజాలు భజంత్రీలు వాయిస్తూ ఆయన వెనకతల తిరగడం, ఇదే అని చెప్పేసి మీడియా ప్రచారం చేయడం, ఇది బాగా అలవాటుగా మారిపోయింది. ఈ ప్రచారం ఓ సిద్ధాంతంగానే ప్రచారం చేయడం అనేది ఇది రాజకీయ పార్టీలకు అలవాటు అయిపోయింది. ముఖ్యంగా తెలుగుదేశం మొదలుపెట్టింది, బీజేపీ దాన్ని పీక్ లెవెల్కి తీసుకెళ్ళింది. ఈ కాంగ్రెస్ ఆ విషయంలో కొంత వెనకబడ్డది. అందుకే పాపం కాంగ్రెస్ చాలా దుర్మార్గాలు చేసి ఉండొచ్చు కాక ప్రచారాలు చేయడంలో దానికి చాలా బలహీనంగా పాతకాలంలోనే ఉంది ఇంకా కాంగ్రెస్. దానికి పోటీగా వచ్చిన బీజేపీ కానీ ఇప్పుడు టీడీపీ కానీ చేస్తున్న ప్రచారాల ముందు కాంగ్రెస్ కాదు ఏ పార్టీ పనికిరాదు. అంత అద్భుతమైన ప్రచారాలు చేసుకుంటారు. ఈరోజు మనను కూడా నిజమని నమ్మిస్తారు. నిజమే చంద్రబాబు కట్టాడు హైదరాబాద్ని అని నమ్మిస్తారు. చార్మినార్ కట్టిన చంద్రబాబు రాళ్ళు తీసుకుపోతూ నేను చూసినా అని కూడా అంటారు. రాళ్ళు తీసుకెళ్ళి పైకి పెడుతూ నేను చూసినా అనేవాళ్ళు కూడా ఉంటారు. ఏ కృష్ణా జిల్లా నుంచో గుంటూరు జిల్లా నుంచో వాళ్ళ సామాజిక వర్గం ప్రజలను అడిగితే నిజమే చంద్రబాబు, మేము అప్పుడు లైవ్ చూసినాం. ఎప్పుడు 1800లో 400 బ్యాక్స్ లైవ్ వచ్చే 400 years back live వస్తుంటే టీవీలో చూసినాం మేము, చంద్రబాబు రాయి మోసుకొని పోతున్నాడు అని కూడా అంటారు. ఆ విధంగా ప్రచారం చేయడం దిట్టల వాళ్ళు. ఆ ప్రచారంలో ఒకటి -12 డిగ్రీల ప్రచారం కూడా, -12 డిగ్రీల కాదు ఆయన -100లో ఉన్న పని చేయగలుగుతాడు, షర్టు లేకున్నా షర్టు ఇప్పుకొని కూడా పని చేయగలిగే గొప్ప వ్యక్తి చంద్రబాబు. చలి ఆయనను ఏం చేయలేదు. 100 డిగ్రీల ప్లస్ 100 డిగ్రీల ఎండ లేకపోతే సూర్యుడు అగ్ని ఉన్న దగ్గర కూడా చుట్టూ ఉన్న ఆయన పని చేయగలడు. ఏదున్నా ఆయన పని చేయగలడు. నీళ్ళ లోపల కూడా ఆయన పని చేయగలడు. దుర్యోధన లాగా సముద్ర నీళ్ళల్లో ఆయన 10-15 రోజులు ఉండగలడు. అంత అద్భుతమైన చంద్రబాబు అనేది ప్రచారం చేయడం, రాయడం ఇవాళ సాగుతున్న జరుగుతుంది. అది ఆయన జయించుకుంటాడు. అది దానివల్లనే ఆయన ముఖ్యమంత్రి అవుతాడని ఆయన కళ్ళగంటున్నాడు. రేపు ఆయన కొడుకు గురించి కూడా, లోకేష్ గురించి కూడా ఇదే ప్రచారం చేస్తారేమో చూడాలి. లోకేష్ అంత తెలివితేటలు ఉన్నట్టు లేవు పాపం, కానీ అది కూడా చేసి ఆయనను కూడా రేపు మరో చంద్రబాబును -12 కాకుండా -20 దగ్గర కూడా తీసుకెళ్లే అవకాశం ఉంది.
Thank you sir.